Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలు, నోట్లు ఇప్పుడు లక్షల్లో కాదు కోట్లలో విలువ చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఒకప్పుడు మనం చిన్నప్పుడు వాడిన నాణాలు ఇప్పుడు ఎవ్వరికి అవసరం లేని నోట్లు ఇప్పుడు భారీగా డిమాండ్ ఉన్న అరుదైన వస్తువులుగా మారాయి. అలాంటి గొప్ప విలువను సంపాదించిన నాణెం వైష్ణోదేవి నాణెం. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది మామూలు నాణెం కాదు. ఇది రెండు వేల రెండులో భారత ప్రభుత్వం విడుదల చేసిన స్మారక నాణెం. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రముఖ శక్తిపీఠం వైష్ణోదేవి ఆలయానికి అంకితంగా ఈ నాణెం విడుదలైంది. ఈ నాణెంపై మాత వైష్ణోదేవి యొక్క ఒక శిల్పం ప్రింట్ చేసి ఉంటుంది. ఆమె బిజాసనంపై కూర్చుని ఒక చేతిలో త్రిశూలం, మరోవైపు దుర్గాదేవి ఆయుధాలే ఉండేలా ముద్రించబడింది. ఇది ఒక సాంస్కృతిక గౌరవానికి ప్రతీకగా నిలిచింది. ఈ నాణెం వెనుక భాగంలో మన జాతీయ చిహ్నం అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని ముద్రించి ఉంటుంది. పైగా ఈ నాణెం తక్కువ సంఖ్యలోనే ముద్రించబడింది. అందుకే ఇది ఎంతో అరుదుగా మారింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇది కలెక్టర్ మార్కెట్లో చాలా డిమాండ్కు వచ్చింది. కొంతమంది కలెక్టర్లు ఈ నాణెం కోసం కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓ ప్రముఖ ఆన్లైన్ వేలం వెబ్సైట్లో ఒక వైష్ణోదేవి నాణెం మూడు కోట్లకు అమ్ముడైంది అనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీంతో నాణెం కలెక్టర్లు, పాత నాణాల వేటలో ఉన్న వాళ్ళంతా ఈ నాణెం కోసం వెతుకులాట మొదలుపెట్టారు. మీకు మీ ఇంట్లో పాత నాణాలు ఉంటే వాటిని ఒక్కసారి చూడండి. వాటిలో ఈ వైష్ణోదేవి నాణెం ఉంటే మీ అదృష్టం మారిపోవచ్చు. అయితే గుర్తుంచుకోండి, ఈ మార్కెట్లో మోసాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైనా అమ్మేటప్పుడు అసలైన వెబ్సైట్ లేదా ప్రభుత్వ అధీకృత ప్లాట్ఫామ్లను మాత్రమే ఉపయోగించండి. ఇంకొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే మీ దగ్గర ఉన్న నాణెం ఓ కోటి రూపాయల సంపదగా మారచ్చు. పాత నాణెం అంటే చిన్న విషయం కాదు. ఇది ఇప్పుడు కొత్త జేబులో కోట్లు తెచ్చే మార్గం. ఈ నాణెం ఒక భక్తి శ్రద్ధతో కూడిన చిహ్నం మాత్రమే కాదు, ఒక విలువైన చరిత్ర భాగం కూడా. దీని విలువ ఇప్పుడు ఆర్థికంగా ఎంత ఉన్నా ఇది మన దేశ సంపద, సంస్కృతి, భక్తి పరంపరకు సాక్ష్యం. మీ దగ్గర ఇలాంటి నాణెం ఉందా? అయితే మీరు అదృష్టవంతులే. ఒక్కసారి అది సరైనదేనా అని తనిఖీ చేసి రిజిస్టర్డ్ వాల్యుయేషన్ ద్వారా దాని విలువ తెలుసుకోండి. మీరు ఊహించని సంపద మీ కళ్ళ దగ్గరే ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.